Hello everyone, welcome to my channel AA talks 2426. ఈరోజు నేను గోంగూర పచ్చి రొయ్యల కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది కాంబినేషన్. ముందుగా మనం గోంగూర ఆకుల్ని తీసుకోవాలండి. నేను 3 కట్టలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా 3 సార్లు వాటర్లో కడుక్కొని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత కడాయి పెట్టుకుని దానిలో కడిగి పెట్టుకున్న ఈ గోంగూర ఆకుల్ని అందులో వేసుకుని చిన్న గ్లాస్ వాటర్ దానిలో వేసుకుని ఈ విధంగా కలుపుకొని కొంతసేపు ఉడకనివ్వాలి. మనం ఇలా చేత్తో పట్టుకోగానే మెత్తగా అవుతుందండి. అలా మెత్తగా ఉంటే గోంగూర ఉడికింది అన్నట్టు అనమాట. అప్పుడు మనం వాటర్ నుంచి ఆ లీవ్స్ని సెపరేట్ చేసుకోవాలండి. మీకు గోంగూర పుల్లగా కావాలనుకుంటే కనుక అదే వాటర్ని లాస్ట్ వరకు ఇంకిపోయేలాగా ఉడికించుకోవచ్చు. లేదా నేను చూపించిన విధంగా బౌల్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. అలా పక్కన పెట్టుకున్న దాన్ని పప్పు గుత్తుతో మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకో. నేను పావు కిలో వరకు రొయ్యలు తీసుకున్నానండి. వాటిని మధ్యలో ఈ విధంగా తీసుకుని పసుపు, ఉప్పు 2-3 సార్లు కడుక్కోండి. అలా కడుక్కోవడం వల్ల దానిలో ఉన్న నీచు స్మెల్ అనేది పోతుందన్నమాట. తర్వాత కడాయి పెట్టుకుని అది కొంచెం హీట్ అయిన తర్వాత నేను 8 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలోకి మనం పక్కన పెట్టుకున్న రొయ్యల్ని దానిలో వేసుకుని ఈ విధంగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. తర్వాత 2 మీడియం సైజ్ ఇంకా గ్రీన్ చిల్లీ తీసుకున్నాను. వాటిని ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టు. రొయ్యల్ని కొంతసేపు ఆయిల్ ఉడికించిన తర్వాత ఈ విధంగా ఆయిల్ పైకి వస్తుంది. ఆయిల్ కనిపించిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్ ఇంకా గ్రీన్ చిల్లీ దానిలో వేసుకుని బాగా కలుపు. ఇప్పుడు దానిలోకి ఒక టేబుల్ కదా కల్లుప్పు వేసుకో, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 కరివేపాకు ఆకులు వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టు. నేను ఒక మీడియం సైజ్ టమాటా తీసుకుని దాన్ని ముక్కలుగా కట్ చేసుకుని ఆ ముక్కల్ని కూడా దీనిలో వేసుకుని బాగా కలుపు. తర్వాత మూత పెట్టుకుని కొంతసేపు మగ్గనివ్వండి. మగ్గిన 2 టేబుల్ కారం వేసుకోండి. కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళు అయితే ఇంకొంచెం దానిలోకి ఒక గ్లాసు నీళ్ళు మరలా మూత పెట్టుకోండి. కొద్దిసేపు ఉడికిన తర్వాత దాని మూత తీసి మనం పక్కన పెట్టుకున్న పేస్ట్, గోంగూర పేస్ట్ని దానిలోకి వేసుకుంటున్నామండి. అలా వేసుకుని బాగా కలుపుకొని మరలా మూత పెట్టుకోండి. పైకి ఆయిల్ తేలే వరకు దాన్ని కొంతసేపు తాలింపు కోసం వేరే దానిలోకి 2 హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వేసుకోండి.
రెండు రెమ్మలు కరివేపాకు వేసుకున్నాం. తాలింపు పెట్టుకుంటేనే ఈ కర్రీ టేస్ట్ అనేది. మీరు తాలింపు వద్దనుకుంటే మామూలుగా అయినా తినేయచ్చు, లేదంటే తాలింపు వేసుకుంటే కర్రీ ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, అందరికీ బాగా నచ్చుతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా కామెంట్ అనేది చేయండి.